ఎటు పోతున్నామో అర్థం కాదు.
హ్మ్.
అంటే నిజంగా నాకు అర్థం కాలేదు ఈ విషయం ఏంటంటే అసలు ఏంది ఈ సినిమా కాన్సెప్ట్ ఏంది అంటే మ్యూజిక్ హీరోలలో లవర్తోని సెంటిమెంట్ ఉంటేనే చూసే రోజులు హీరోలు, కానీ ఆ- అది నానమ్మతోని సెంటిమెంట్ అంటే అది కొద్దిగా ఓల్డ్ ట్రాప్ అనిపే ఫీలింగ్ అయితే కలిగిందండి వాస్తవం చెప్పాలంటే. సో ఇది దీంట్లో మళ్ళీ ముగ్గురు హీరోలను పెట్టారు, మళ్ళీ పార్ట్ టూ అంటున్నారు, ఏందో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ ఒక విషయం తా- మారుతి గారు అయితే అన్యాయం చేశారు, నిజం కంప్లీట్గా అన్యాయం చేశారు. సో అంత పెద్ద స్టాండర్డ్ ఉన్న వ్యక్తిని పట్టుకొచ్చి ఇక్కడ మంచి అవకాశం వచ్చినప్పుడు ఎట్లా వాడుకోవాలి, ఎంత గొప్పగా వాడుకోవాలి, కలికి చూడండి ఒకసారి ఎట్లా ఉందో, స్పిరిట్ చూడండి ఎట్లా ఉండబోతుందో అట్లా తీయాలి. కానీ ఈ రకంగా తీయడం అనేది కరెక్ట్ కాదు. ఓన్లీ విజువల్స్ చదువుకుంటే బాగానే ఉంది. సో స్టోరీ కొత్తగా ఏం అనిపించలేదు నాకైతే. యాజ్ ఎ ఫ్యాన్ చాలా డిసప్పాయింట్ అనిపించిన విషయం ఏంటంటే సో రొటీన్గా అనిపించింది కొత్తగా అనిపించలేదు.
ఏ కాన్ఫిడెన్స్ డైరెక్టర్ గారు ఇంటికి రమ్మన్నారు మరి బాగోకపోతే?
అదే ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయింది అది నిజంగా చెప్పాలంటే చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయింది అది.
ఆ? మరి అలాంటప్పుడు చిన్న చిన్న డైరెక్టర్లకి ఇంకా అవకాశాలు ఇవ్వడుగా ప్రభాస్.
నేను అదే చాలా గొప్ప అవకాశం మారుతి గారికి మంచి గొప్ప అవకాశం సరిగ్గా వాడుకోలేకపోయాడు.
మరి ఉమ్.
మళ్ళీ ఇప్పుడు ఏదో జోకర్కి పెట్టి పార్ట్ టూ తీస్తా అంటున్నాడు. సో ఆ రకంగా మీరు చూడ వాస్తవంగా అయితే ముగ్గురు హీరో అవసరం లేదన్న, ఒక గాలు ఒక్కళ్ళని చాలా నిధి అగర్వాల్ చూడు, తను చాలా సినిమాకి మిగతా అవసరమే లేదు సినిమా.
ఆమె చాలు హాట్ హాట్గా. ఉమ్.
ఎట్ట పోతుందో అర్థం కాదు. స్టార్టింగ్ సంజయ్ దత్ వస్తాడు, ఒక పాటలు వస్తుంటాయి, స్టార్టింగ్ ఒక సీన్ ఉంటుంది అన్న, ఖర్చు పెట్టుకుంటూ ఫైట్ చేస్తుంటాడు, సీరియస్ సీన్ అది.
ఉమ్.
కానీ నెక్స్ట్ పాట వస్తుంది, ఎందుకు వచ్చిందో అర్థం కాదు, ఏంది సీన్ ఏంది అర్థం కాదు.
ఉమ్.
ప్రజలకు డిస్కనెక్ట్ అయిపోతారు, మైండ్ డైవర్ట్ అయిపోతుంది. ఇంటి వరకు ఓకే, సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఒక్కటే నా సినిమాలో విజువల్స్, ఆ ముసలితో ఫైట్ సీన్స్ తప్ప మరి ఏం కనిపించలేదు నాకైతే.
ఆ, అఖండతో భారీ విజయం సాధించారు తమన్ను, మరి దీన్ని ఎందుకు చెడగొట్టాడు? మ్యూజిక్ బాగా అంటగా.
మ్యూజిక్ అయితే నిజంగా మీరు ఆ, తమను కానీ మారుతి కానీ చాలా మోసం చేశారు.
వేరే ఎవరైనా కొట్టారా లేదా తమన్నా కొట్టాడంటవా?
తెలీదు అన్న, మరి ఆయన ఫుల్ మీల్స్ పడలేవో ఏమో తెలియదు కానీ తనైతే అన్యాయం చేశాడు.
ఉమ్. ఆ.
సో బీజం అయితే కొన్ని కొన్ని సీన్స్ బాగా అనిపిస్తుంటే మళ్ళీ అది ఏడిపే ఏడ్చే సీన్లకేమో మాస్ పెడతాడు, మాస్ పెట్టడానికి ఏడ్చే పెడతాడు, కొద్దిగా కన్ఫ్యూజ్ అయిపోయింది ఎటు కూడా చెప్పాలంటే.
సో, ఈ సినిమా మీద చాలా మంది భారీగా భారీ అంచనాలు పెట్టుకొని పోయిర్రు గానీ డిసప్పాయింట్ అయ్యిర్రు. మరి మిగతా వచ్చే సినిమాల మీద అలాంటి ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకొని పోతే మేబీ డిసప్పాయింట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఒకటి చెప్తున్నా నేను తెలుగు ఫిలిం డైరెక్టర్ అందరికీ, మీరు పార్ట్ టూ తీయాలి పార్ట్ టూ తీయాలి డైరెక్ట్ పార్ట్ టూ పెట్టుకుని సినిమా పేరు పార్ట్ టూ తీయాలనే ఉద్దేశంతో పార్ట్ వన్ మొత్తం
హ్మ్.
అన్న మ్యాటర్ అన్న కొంచెం కింద పెట్టవా?
లేపేస్తున్నారు ఇక్కడ.
హ్మ్.
ఆ, మనం చూసుకోండి ఆ, చాలా సినిమాలు అట్లనే పార్ట్ టూ ప్లాన్ చేస్తారు, పార్ట్ వన్ దొబ్బుతుంది ఇక్కడ. సో పార్ట్ టూ పార్ట్ వన్ దొబ్బితే పార్ట్ టూ ఎందుకు ఇక?
హ్మ్.
సో పార్ట్ టూ అవసరం లేదు బ్రదర్. ఏదో బాహుబలి వన్ అయింది, కేజీఎఫ్ వన్ అయింది కదా అని మీరు ప్రతి ఒక్కడు పార్ట్ టూ పార్ట్ టూ పార్ట్ టూ పెట్టుకుంటే పార్ట్ వన్ లేచిపోతుంది, ఎగిరిపోతుంది ఆడ కథ అయిపోయి.
అన్నీ వన్ టూలు చేసుకుంటా పోతే.
దయచేసి పార్ట్ టూలు వద్దు మాకు, పార్ట్ వన్ చక్కగా తీయండి. పార్ట్ టూ నచ్చితే మేమే అడుగుతాం, మీరు ఆ పార్ట్ టూ తీయండి. కానీ మేము అడగ ముందే మీ పార్ట్ టూ పెట్టుకోండి, ఏవో ఎవరికి లాభం అది?
హ్మ్.
సో హండ్రెడ్ పర్సెంట్ పార్ట్ టూ పెట్టుకోవడం వల్ల సినిమాలు అలా నష్టపోతున్నాయి.
హ్మ్.
దయచేసి అట్లా చేయకండి
సో కలెక్షన్స్ వస్తాయి డైలింగ్ మరి భారీ ఎత్తున.
అన్న. తనకున్న స్టాండర్డ్కు, తనకున్న వాల్యూకి, తనకున్న ఫేస్ వాల్యూకి మారుతితో సంబంధం లేదు, తమతో సంబంధం లేదు. తన యొక్క విజువల్ చూడనీకే, ప్రభాసం చూడనీకే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు పెట్టిన కలెక్షన్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఉమ్.
కానీ మనం ఊహించినంత మట్ట కలికి లేపేస్తుంది, మన పుష్పం లేపేస్తా అంటే అదంతా వర్కౌట్ కాదు అనిపించింది అన్న.
అది పాసిబుల్ కాదు.
హ్మ్.
ఉమ్.
ఓకే. ఇంకా పండగ నాడు గూడా సినిమాలు రాబోతున్నాయి గదా!
నెక్స్ట్ అర్థం కాలే.
పండగ నాడు పం ఆ!
పండక్కి సినిమాలు ఉన్నాయి కదా రెండు మూడు ఇంకా.
సో, ఇది చిరంజీవి గారిది గాని, లేకపోతే రవితేజ గారిది గాని ఇవి ఎలా ఉండబోతున్నాయి?
చాలా మందికి నచ్చుతుంది, చాలా మందికి నచ్చదు.
హ్మ్.
కానీ నచ్చని వాళ్ళు ఎందుకంటే చూసి వదిలేయాలి. బాగాలేదని చెప్తే బయ వెనక వాళ్ళు కూడా చూడరు. అది చాలా తప్పు. ఎందుకంటే ఒక చాలా డైరెక్టర్ వచ్చేసి చాలా డబ్బు పెట్టుంటారు, ప్రొడ్యూసర్ చాలా ఎందుకంటే చాలా చాలా మంది చిన్న చిన్న డైరెక్టర్ చిన్న చిన్న ప్రొడ్యూసర్లు వస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు డబ్బు పెడతారు కానీ మళ్ళీ మనం ఫ్యాన్స్ కానీ అవి వెళ్తాము, వెళ్ళి చూసి వచ్చేసి ఏ సినిమా బాగాలేదని చెప్తాం. తర్వాత వాళ్ళు బాధపడే చా- బా- వాళ్ళు బాధపడేది మనకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే ఇన్ని బడ్జెట్ ఇంత కోట్లు పెట్టి తీసాము, సినిమా బాగాలేదని చెప్పారని చెప్పేసి చాలా బాధపడతారు. ఎందుకంటే సినిమా కూడా మంచిగానే ఉంది పర్లేదు అందరు చూడొచ్చు.
ఓ- ఓకే ట్రైలర్లో కనిపించిన సీన్స్ మీకు సినిమాలో కనిపించినాయా?
అంటే కొన్ని కొన్ని అవపడలేదు, కొన్ని కొన్ని బాగానే ఉన్నాయి, మంచిగా చూసిను మంచిగానే ఉన్నాయి. ఆ ఆ ఫైట్స్ కానీ ఆ ఎలివేషన్స్ అన్నీ, వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు ఆ దేవుడిది సాంగ్స్ అన్నీ మంచిగా ఉన్నాయి అన్న.
ఈ- దీనికి పార్ట్ టూ అవసరమా అన్న?
పార్ట్ తీస్తే తీయొచ్చు అన్న, మంచిగానే ఉంటుంది
ఉమ్.
అంటే పార్ట్ టూలోనే మ్యాటర్ పెట్టొచ్చు అంటావు మంచి బ్యాక్
మ్యాటర్ పెడితే పెట్టొచ్చు, పార్ట్ కూడా మంచిగానే ఉంటుంది కానీ ఫేక్ అని ఎవరు చెప్పకండి అన్న. ఎందుకంటే చాలా డైరెక్టర్ అని ఎందుకంటే ఇప్పుడు చాలా బాధపడతారు ప్రభాస్ కదా ఎందుకంటే చాలా ఫ్యాన్ ఇండియా స్టారు అని చెప్పేసి.
కష్టపడి చేసాం అవును
ఇంకో విషయం ఏంటంటే చాలా మంది సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్
సో ఏ రే టచ్ చేయరు ఒకసారి దీన్ని
ఆ,
పెట్టుకున్నారు బట్ సినిమా కొంచెం డిసప్పాయింట్ చేసింది.
ఆ మొ- మొహమ్మద్ ఆయన మొహమ్మద్ టచ్ చేయరు
ఆ.
మిగతా వచ్చే సినిమాల మీద అలాంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే మేబీ ఇలాగా ఆ, ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయి అంటారా?
ఫోకస్ ఇబ్బందే కదా
అంటే ఇప్పుడు ఈ సినిమా మీద ఎక్స్ప్రెషన్ పెట్టుకున్నారు, పెట్టుకుంటే అంటే చాలా మంది చాలా బడ్జెట్, ఎందుకంటే ఇప్పుడు ఆశతో వచ్చారు. ఎందుకంటే ప్రభాస్ ఇండస్ట్రీ ఇప్పుడు నే- పెద్ద హీరో కాబట్టి పాన్ ఇండియా స్టార్ కాబట్టి ఆ, మంచి లుక్ ఉంది, హెయిర్ స్టైల్ అన్ని మంచి సాంగ్స్ ఉన్నాయి కాబట్టి దానికోసం వచ్చారు.
పాన్ ఇండియా స్టార్ కాబట్టి ఉమ్.
ఇప్పుడు నెక్స్ట్ సినిమాలు వస్తున్నాయి ఏంటి, చిరంజీవి సార్ది మళ్ళీ రాజయ్య సార్ది వీళ్ళందరూ వస్తున్నాయి కాబట్టి అవి కూడా బాగుండాలి, అందరి సినిమాలు హిట్ అవ్వాలని చెప్పేసి ప్రభాస్ కూడా అన్నారు కాబట్టి ఇక బాగుంది.
ఉమ్. సో మారుతి గారు ఏ కాన్ఫిడెన్స్తో ఇంటికి వచ్చేయండి బాగోపోతా అన్నాడు, బాగాలేదు, మరి ఏంది అది? అంటే ఏ కాన్ఫిడెన్స్ ఆయనకంటావు?
అంటే బాగుండదని అంటే ఆయన తీసిన దాన్ని బట్టి చెప్పిందన్న. మరి తర్వాత ఫ్యాన్స్కి ఇలా నచ్చిందని తెలియదు కదా ఇప్పుడు ఫ్యాన్స్ ఉన్నారు, చాలా మంది చూస్తారు నచ్చుతుంది కొంతమంది వచ్చేసి ఎందుకంటే చిన్న ఇప్పుడు నార్మల్గా నిద్రమో నిద్రమప్పులో వస్తారు ఏ సినిమా బాగాలేదు, హర్రర్ మూవీ ఏందో ఎట్లుంది ఇది మొత్తం అరుచుకున్నారు ఏదో ఎట్లుంది అని చెప్పేసి అనుకుంటున్నారు అంటే.
బాగుంటుందని ఓకే. అవును అవును ఉమ్. పట్టుకోడు ఆయన ఉమ్.